ప్రతి భారతీయుడికి వీరసావర్కర్ ఆదర్శం కావాలి. జనగణమన ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు నన్నూరి రాంరెడ్డి. అపర దేశభక్తుడు, హిందూ రాష్ట్ర సిద్ధాంతకర్త వినాయక దామోదర్ వీరసావర్కర్ ప్రతి భారతీయుడికి ఆదర్శం కావాలని జనగణమన ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు నన్నూరి రాంరెడ్డి అన్నారు. నేడు జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలో వీరసావర్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ సమితి సభ్యులతో కలిసి పానగల్లు రోడ్లోని సావర్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిపిన పోరాటంలో భాగంగా రెండుసార్లు జీవిత ఖైదు అనుభవించిన వ్యక్తి వీర సావర్కర్ అని గుర్తు చేశారు. ఎంతోమంది స్వాతంత్ర వీరులకు మార్గదర్శకునిగా నిలిచిన వీర సావర్కర్ నేటి తరాలకు ఆదర్శనీయుడని అన్నారు. జనగణమన ఉత్సవ సమితి సభ్యులు పోలా జనార్దన్ మాట్లాడుతూ, స్వాతంత్ర్యమే ఊపిరిగా బతికిన వారి ఆదర్శాలు ప్రజలందరికీ తెలిసేలా ఆయన జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ సమితి సభ్యులు ప్రదీప్, గుంటి రామకృష్ణ, మాజీ కౌన్సిలర్లు కౌకూరి వీరాచారి, అంబర్ల సత్యనారాయణ, మానుక వెంకటరెడ్డి, సామాజిక కార్యకర్త శ్రీకాంత్, గుంటి రమేష్, కొండా నవీన్ తదితరులు పాల్గొన్నారు.
వినాయక దామోదర్ సావర్కర్ గారు భారత స్వాతంత్ర సంగ్రామంలో ఒక విశిష్టమైన భూమిక నిర్వహించడం జరిగింది. వారు ప్రథమ స్వాతంత్ర సంగ్రామం దేశంలో అందరూ ఈ బ్రిటిషు తొత్తులుగా ఉన్న వాళ్ళందరూ దాన్ని సిపాయిల తిరుగుబాటు అంటే అది సిపాయిల తిరుగుబాటు కాదు, ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అని ఎలుగెత్తి చాటి పుస్తకం రాసి ఆ పుస్తకాన్ని కూడా నిషేధం విధించడం జరిగింది. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత తిరిగి ఆ పుస్తకం జనబాహుళ్యంలోకి వచ్చింది. సావర్కర్ తన జీవితకాలంలో ఈ యొక్క భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొంటూ రెండుసార్లు రెండుసార్లు జైలు శిక్ష అనుభవించడం జరిగింది. రెండు ఆజన్మ కారాగార శిక్షలు పొందినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఏకైక వ్యక్తిగా మనం వినాయ వినాయక దామోదర్ సావర్కర్, విడి సావర్కర్ గారిని గుర్తు చేసుకుంటాం. భారత స్వాతంత్ర సంగ్రామంలో వారిది విశిష్టమైన భూమిక. లండన్లో కూడా ఇండియా హౌస్ పేరిట స్వాతంత్ర కాంక్షను యువకుల్లో కలిగించడానికి తను భూమిక నిర్వహించినటువంటి వ్యక్తి. తన యొక్క నేతృత్వంలో అనేక మంది ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో ఉరికంబానెక్కినారంటే అది అతిశయోక్తి కాదు. అలాంటి వ్యక్తి జయంతి జరుపుకోవడం మనందరికీ ఆనందదాయకం.
జై. ఈరోజు స్వాతంత్ర సంగ్రామంలో రెండు జీవిత కాలాలు శిక్ష విధింపబడినటువంటి మహనీయుడు, అంటే అతని యొక్క పోరాట స్ఫూర్తి భారతీయులలో వణుకు, బ్రిటిష్ వారిలో వణుకు పుట్టించడానికి కారణం అతను చేసినటువంటి పోరాట పటిమ. కాబట్టి ఇంగ్లాండ్ వారు వారికి రెండు జీవిత ఖైదులను విధించడం జరిగింది. అలాంటి మహనీయుని యొక్క జీవితాన్ని చదివి నేటి ఎంతో యువత దేశభక్తిని పెంపొందించుకోవటానికి నిదర్శనమని చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి మహనీయుని యొక్క జయంతి కార్యక్రమాలను ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలని మా జనగణమన ఉత్సవ సమితి తరఫున కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జాతీయవాదులందరికీ మరియు ఈ సావర్కర్ నగర్ పుర ప్రముఖులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.